భారతీయ జనతా పార్టీ పదర మండల అధ్యక్షులు కొయ్యల మల్లేషు మాదిగ గారి ఆధ్వర్యంలో పరద మండల కేంద్రంలో తెలంగాణ గ్రామీణ బ్యాంకు ముందు ధర్నా చేసి ఫీల్డ్ ఆఫీసర్ సాయి కృష్ణారెడ్డి గారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగిందని. ఇక ఈ కార్యక్రమంలో బీజేపీ నగర్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి గంగిశెట్టి నాగరాజు గారు మాట్లాడుతూ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పీఎం విశ్వకర్మ స్కీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక పదర మండలం ఇప్పలపల్లి, మద్దమడుగు, మారుడుగా, ఉడిమిల్ల, చింతకుంట్ల, చెన్నంపల్లి, వంకేశ్వరం, పదర రాయల్ ఖండి గ్రామాల నుండి అర్హులైన వారికి లోన్లు ఇవ్వకుండా వారిని మానసికంగా ఇబ్బందికి గురి చేస్తున్నటువంటి బ్యాంక్ మేనేజర్ ఇప్పలపల్లి. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు నీలం రవి, బీజేపీ నాయకులు చంద్రయ్య యాదవ్ యాదవ్ అదేవిధంగా వడ్నాల రమేష్, రాము యాదవ్, కాట్రాజ్ అంజీ, కొయ్యల అంజీ, బాలకోటితో పాటు పీఎం విశ్వకర్మ స్కీమ్ సభ్యులు సాలమ్మ, వెంకటరమణ, విజయ్ కుమారి, శ్రీను, అంజీ, రామంజీ, గోవిందమ్మ, లక్ష్మమ్మ, దేవికి తదితరులు పాల్గొన్నారు.
మండల శాఖ ఏర్పాటు చేస్తాం. ఇక్కడనే నిరాదీక్ష ఏర్పాటు చేస్తాం. అవసరం అనుకుంటే ఇక గ్రామీణ తెలంగాణ గ్రామీణ బ్యాంకు అధికారులు కూడా ఇటు దిగి రావాల్సిన అవసరం వస్తుంది. దీన్ని వెంటనే సంబంధించినటువంటి అధికారులు పై అధికారులకు చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా లోన్లు ఇవ్వాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. లోన్ ఇవ్వని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి అవకాశం ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ పదర మండల శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్, జై తెలంగాణ. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జిల్లా ప్రధాన కార్యదర్శి అన్న తెలంగాణ మన నల్లమల్ల ముద్దుబిడ్డ నాగరాజన్న గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
పదర మండల కేంద్రంలో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ముందు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క బ్యాంక్ మేనేజర్ గారు నిర్లక్ష్యం కారణంగా ఈరోజు ఈరోజు మేము ఈ ధర్నా చేయడానికి పూనుకోవడం జరిగింది. P M Kisan, P M Vishwakarma, P M Vishwakarma loan Narendra Modi గారు ఢిల్లీ నుండి ఈ మారుమూల ప్రాంతంలో, ఈ నల్లమల్ల ప్రాంతంలో ఉన్నటువంటి మద్దిమడుగు, ఇప్పల్పల్లి, మారడుగు, ఉడిమిల్ల, చిట్లంగుంట, చెన్నంపల్లి, వంకేశ్వరం, పదర, రైల్గండి ఇలాంటి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి కుల వృత్తులకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుల వృత్తులకు సంబంధించి పిఎం విశ్వకర్మ స్కీమ్ను ఏర్పాటు కాలరాస్తూ ఇక్కడ ఉన్నటువంటి పదర మండలంలో ఎవరికి కూడా ఈ బ్యాంకులో అకౌంట్ ఉన్నటువంటి ఎవరికి కూడా బ్యాంకు నుండి లోను రాకపోవడం దురదృష్టకరం.
ఎంతమందిని కొట్టినా నేను తెలంగాణ తెలుగుదేశానికి. ఆ పిల్లగాడు లేడా? ఏ ఉకా.
అదే మాదిరిగా అమ్రాబాద్ మండలంలో ఉన్నటువంటి ఎస్బీఐ బ్యాంకుకు ఇప్పటికీ పిఎం విశ్వకర్మ లోన్లు డెబ్బై డెబ్బై మందికి లోన్లు ఇవ్వడం జరిగింది.
ఒక్క రూపాయి రాలేదు.
కానీ ఈ యొక్క పదర మండలంలో ఈ బ్యాంకు ఉందని ఇలా అకౌంట్ తీస్తే ఈ అకౌంట్ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కుల వృత్తుల వారికి లోన్లు ఇవ్వకపోవడము ఎంత దురదృష్టకరమో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మీ యొక్క తెలంగాణ గ్రామీణ బ్యాంకు నుండి విశ్వకర్మ లోనును ఇయ్యను అని చెప్పి చెప్పి అవసరం అనుకుంటే మీ అకౌంట్ ఇక్కడ ఉన్నటువంటి అకౌంట్ని అమ్రాబాద్ ఎస్బీఐ బ్యాంకుకు పంపండి. క్షణాలలో అక్కడ లోన్ ఇస్తున్నారు. మీరు అకౌంట్ ఇక్కడ ఉన్న వారికి లోన్లు ఇయ్యరు. ఇక్కడ వచ్చినటువంటి కుల వృత్తువారు చాలా ఇబ్బంది పడి మూడు నెలల నుండి రోజు కూడా ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్ల నుండి రోజు బస్సు ప్రయాణం చేసి ఈ యొక్క బ్యాంకు ముందు పడిగాపులు కాస్తూ చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం. వీరికి అతి త్వరలో వీరికి గిట్లా లోన్ ఇవ్వకపోతే ఇక్కడనే నిరాహార దీక్ష ఏర్పాటు చేస్తాం. వీళ్ళకు లోన్లు ఇవ్వకపోతే మీకు.